అంతర్ కళాశాల కోకో పోటీలు మంగళవారం విక్టరీ డిగ్రీ కళాశాల మైదానంలో హోరాహోరీగా జరిగాయి. ఈ పోటీల్లో తెనాలికి చెందిన జేఎంజే కళాశాల మరియు బాపట్ల ఉమెన్స్ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థినుల మధ్య పోటాపోటీగా కోకో పోటీలు జరిగాయి. ఈ ఆటలో పన్నెండు పాయింట్లు ఆధిక్యం సాధించి బాపట్ల ఉమెన్స్ ఇంజనీరింగ్ కళాశాలపై తెనాలికి చెందిన జేఎంజే కళాశాల విద్యార్థినులు విజేతలుగా నిలిచారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జేఎంజే కళాశాల ఫిజికల్ డైరెక్టర్ అరుణా సుజాత విజేతలను అభినందించారు. విద్యార్థినులు గెలవటం చాలా సంతోషంగా ఉందని అరుణా సుజాత అన్నారు.
రివర్స్ రివర్స్ సెంటర్లో ఉన్నారు లెఫ్ట్. ఏ చూడు చూడు.
Good morning all of you. I'm K Roopadevi. నేను తెనాలి జేఎంజే కాలేజ్ నుంచి జేఎంజే కాలేజ్లో చదువుతున్నాను. మా మేడం అరుణ సుజాత మేడము. మేము ఇక్కడ ఖోఖో టోర్నమెంట్కి వచ్చాము. ఇలా మమ్మల్ని మా మేడం ఎంతగానో ప్రోత్సహించేవాళ్ళు. ప్రతి ఒక్కటి లూజ్ అయినా కానీ మమ్మల్ని ఏమనేవాళ్ళు కాదు. చాలా అంటే చాలా ప్రోత్సహించేవాళ్ళు. ఏదైనా కానీ వెన్నుండి మా తల్లిదండ్రులు లాగా ఎలాగైతే మమ్మల్ని ప్రోత్సహిస్తారో అంతకన్నా ఎక్కువగా మమ్మల్ని ప్రోత్సహించేవాళ్ళు. అలాంటి వాళ్ళు ఉండబట్టి, మమ్మల్ని ప్రోత్సహించబట్టి మేము ఇంతమంది ఇక్కడ వచ్చి ఆడగలుగుతున్నాము. అలాగే విక్టరీ కాలేజ్లో కూడా ప్రతి ఒక్కరు మమ్మల్ని చాలా అంటే చాలా మంచిగా చూసుకున్నారు. అందుని బట్టి మేనేజ్మెంట్కి, ప్రతి ఒక్కరికి హృదయపూర్వక thanks తెలియజేసుకుంటున్నాను.
మేము J M J college for women Tenali గుం- తెనాలి నుంచి వచ్చాము. Kho kho tournament, inter collegiate, Nagarjuna university inter collegiate టోర్నమెంట్కి వచ్చాము. మా opposite team Bapatla engineering college for women. వాళ్ళ మీద మేము పన్నెండు పాయింట్లతోటి గెలిచాము. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ కానీ అన్ని విక్టరీ కాలేజ్లో మాకు కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ మంచిగా ఉన్నాయి. మా పిల్లలు చాలా హ్యాపీగా ఉన్నారు.